ఈ దేవాదుల దేవతలకు కూడా అర్థం కాదు. ఈ దేవాదులను ముందు పెట్టి కడియం శ్రీహరి నియోజకవర్గ ప్రజలను మోసం చేస్తాడని ఆ రోజు అన్నారు. ఇవాళ ఆ దేవాదులే కదా మనకు వరప్రసాదం అయింది. అసలు దేవాదులు అనేది లేకుంటే ఇవాళ మన నియోజకవర్గంలో ఇన్ని పంటలు పండేదా అని నేను అడుగుతున్నాను. కాబట్టి పనికి మాలిన, పసలేని, అవగాహన లేని కొంతమంది మూర్ఖులు మాట్లాడే మాటలను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నేను నాకు ఈ నియోజకవర్గం రాజకీయ జన్మనిచ్చింది. ఈ నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో దేవాదులను పూర్తి చేసి నియోజకవర్గ ప్రజలకు అంకితం చేసి ప్రతి గ్రామానికి ప్రతి ఎకరానికి సాగునీరు అందించడమే నా ముందున్న లక్ష్యము, నా సంకల్పం అని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా అవి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ రోజు ఇరవై ఆరవ తారీఖు రాత్రి ఇరవై ఇరవై ఆరవ తారీఖు రాత్రి రెండున్నరకు మోటార్లు ఆన్ చేసింది. ఆ రోజు రాత్రే నాకు అధికారులు మెసేజ్ పెట్టిండ్రు, సార్ మోటార్ ఆన్ చేసినాము, మోటార్ నడుస్తున్నది అని. అది వాళ్ళు సోషల్ మీడియాలో కూడా పెట్టారు. అది చూసి ఒకరిని పట్టకుండా ఒకడు, ఒక ఆయనేమో దోతి దులుపుకుంటూ వచ్చి ఇది నా కృషి వల్లనే వచ్చిందని ఒకడు అంటాడు, ఇంకో ఆయన ఏమో మేము ఒత్తిడి తెస్తేనే వచ్చిందని ఇంకో ఆయన అంటాడు, ఇంకో ఆయన ఏమో ప్రారంభోత్సవం చేస్తున్నాను నన్ను పిలవలేదని ఇంకో ఆయన అంటాడు. అసలు ప్రారంభోత్సవం ఆడ చేసినాం మనం? ఏమైనా బహిరంగ సభ పెట్టినామా? ఏమైనా రాయి పెట్టి ఏమైనా ఆడేమైనా ప్రారంభోత్సవానికి సంబంధించిన ఏమైనా స్టోన్ పెట్టామా? ఏమన్నా పబ్లిక్ మీటింగ్ పెట్టామా? ఏం చేయలేదు. ఆ మోటార్ పనిచేస్తున్న తీరును చూసాం. ధర్మసాగర్ చెరువులోకి వస్తున్న మూడో పంపు ద్వారా వస్తున్న గోదావరి జలాలను చూసినాం. ఆ గోదావరి అమ్మకు మొక్కి ఇంత కుంకుమ, పసుపు, చీరే, సారే పెట్టాం. అంతే తప్ప వేరే ఏ ప్రభుత్వ కార్యక్రమం చేయలేదు. అవగాహన లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. అవగాహన లేకుండా పని చేయని వాళ్ళు పనిచేసే వారిని విమర్శించడమే పనిగా పెట్టుకొని మాట్లాడుతున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ, మరి దేవాదుల ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసి ఈ నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఈ దేవాదుల దేవతలకు కూడా అర్థం కాదు. ఈ దేవాదులను ముందు పెట్టి కడియం శ్రీహరి నియోజకవర్గ ప్రజలను మోసం చేస్తాడని ఆ రోజు అన్నారు. ఇవాళ ఆ దేవాదులే కదా మనకు వరప్రసాదం అయింది. అసలు దేవాదులు అనేది లేకుంటే ఇవాళ మన నియోజకవర్గంలో ఇన్ని పంటలు పండేదా అని నేను అడుగుతున్నాను. కాబట్టి పనికి మాలిన, పసలేని, అవగాహన లేని కొంతమంది మూర్ఖులు మాట్లాడే మాటలను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
నేను నాకు ఈ నియోజకవర్గం రాజకీయ జన్మనిచ్చింది. ఈ నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో దేవాదులను పూర్తి చేసి నియోజకవర్గ ప్రజలకు అంకితం చేసి ప్రతి గ్రామానికి ప్రతి ఎకరానికి సాగునీరు అందించడమే నా ముందున్న లక్ష్యము, నా సంకల్పం అని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా అవి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఆ రోజు ఇరవై ఆరవ తారీఖు రాత్రి ఇరవై ఇరవై ఆరవ తారీఖు రాత్రి రెండున్నరకు మోటార్లు ఆన్ చేసింది. ఆ రోజు రాత్రే నాకు అధికారులు మెసేజ్ పెట్టిండ్రు, సార్ మోటార్ ఆన్ చేసినాము, మోటార్ నడుస్తున్నది అని. అది వాళ్ళు సోషల్ మీడియాలో కూడా పెట్టారు. అది చూసి ఒకని పట్టకుండా ఒకడు, ఒక ఆయనేమో దోతి దులుపుకుంటూ వచ్చి ఇది నా కృషి వల్లనే వచ్చిందని ఒకడు అంటాడు, ఇంకో ఆయనేమో మేము ఒత్తిడి తెస్తేనే వచ్చిందని ఇంకో ఆయన అంటాడు, ఇంకో ఆయన ఏమో ప్రారంభోత్సవం చేస్తున్నాడు నన్ను పిలవలేదని ఇంకో ఆయన అంటాడు. అసలు ప్రారంభోత్సవం ఆడ చేసినాం మనం? ఏమైనా బహిరంగ సభ పెట్టినామా? ఏమైనా రాయి పెట్టి ఏమైనా ఆడేమైనా ప్రారంభోత్సవానికి సంబంధించిన ఏమైనా స్టోన్ పెట్టామా? ఏమన్నా పబ్లిక్ మీటింగ్ పెట్టామా? ఏం చేయలేదు. ఆ మోటార్ పనిచేస్తున్న తీరును చూసాం. ధర్మసాగర్ చెరువులోకి వస్తున్న మూడో పంపు ద్వారా వస్తున్న గోదావరి జలాలను చూసినాం. ఆ గోదావరి అమ్మకు మొక్కి ఇంత కుంకుమ పసుపు చీరే సారే పెట్టాం, అంతే తప్ప వేరే ఏ ప్రభుత్వ కార్యక్రమం చేయలేదు. అవగాహన లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. అవగాహన లేకుండా పని చేయని వాళ్ళు పనిచేసే వారిని విమర్శించడమే పనిగా పెట్టుకొని మాట్లాడుతున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతూ, మరి దేవాదుల ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసి ఈ నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.